వేద గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. నూట నలభై ఆరో కీర్తన ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుందాం. నూట నలభై ఆరో కీర్తన ఎనిమిదో వచనాన్ని మిమ్మల్ని చ- ప్రియులారా మనం చదువుకుందాం ఈ రాత్రి. యెహోవా గుడ్డివారి కన్నులను తెరవజేస్తాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తు. అందరు చెప్పండి ఈ మాట, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. చెప్పండి, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. మన జీవితాల్లో మన జీవితాల్లో అనేక సందర్భాల్లో కృంగుదల వస్తుంది. మనిషి కృంగిపోతాం, చాలా సందర్భాల్లో కృంగిపోతాం. పరిస్థితులు అనుకూలించకపోతే కృంగిపోతాం, ముఖ్యమైన వ్యక్తులను కోల్పోతే కృంగిపోతాం, అవునా కదా? అనుకున్న కార్యాలు జరగకపోతే కృంగిపోతాం. ఎన్నో కష్టాలు కష్టాలు పడి పడి పడతానే ఉంటే ఏంటి ఈ జీవితం, ఏంటి సమస్యలు, ఏంటి బాధలు, ఏంటి దుఃఖాలు అని కృంగిపోతూ ఉంటాం. ప్రియరా, ఏదో అనుకుంటే ఇంకోటి ఏదో జరిగిందనుకోండి, ఏంటి నా జీవితం, నా పరిస్థితి ఏంటని కృంగిపోతూ ఉంటాం. అయితే దేవుడైన యెహోవా కనుదృష్టి అంట కృంగిన వారి మీదే నిలబడి ఉంటదట. ప్రియరా, బైబిల్ చెప్తా ఉంది, దావీదు మహాశయుడు కీర్తన గ్రంథంలో నూట నలభై ఆరో కీర్తన మనము ఎన్నో వచనం చదువుకున్నాం, ఎనిమిదో వచనాన్ని మనము చదువుకున్నాం. ఈ ఎనిమిదో వచనంలో ఒక ప్రత్యేకమైన పదము ద్వారా దేవుడి రాత్రి మనతో మాట్లాడుతూ ఉన్న మాట ఏమిటంటే, ఆయన ఎవరండి? ఈయన యెహోవా కృంగిన వారిని లేవనెత్తే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి మన జీవితాలలో కూడా మనం ఏ కృంగుదలలో వచ్చామో మనకు తెలియదు, కానీ ఏ బలహీనత వలన కృంగిపోయామో, ఏ సమస్యల వలన కృంగిపోయామో, ఏ ఆర్థిక ఇబ్బందుల వలన కృంగిపోయామో, ఏ మనుషుల ప్రియులార ప్రవర్తన వలన కృంగిపోయామో, మనుషుల దుఃఖముల వలన కృంగిపోయామో, ప్రియులార మానసికంగా కృంగిపోయామో, అనేక విధాలుగా పరుపరు విధాలుగా మనము కృంగుదలలో నిలబడిపోయి ఉన్నామో, దేవుడైన యెహోవా అంటున్నాడు కదా, యెహోవా కృంగిన వారిని లేపే దేవుడు ఆయన. స్తోత్రం చెప్పండి. బైబిల్ గ్రంథంలో ప్రియులారా గమనించండి, అనేకమైన మాటలు కృంగిన వారిని లేవనెత్తినట్లుగా బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. ఉదాహరణగా గనురాలైన షునేమిరాలి ఇంట్లో కొడుకు చనిపోయి కృంగిపోయిందామా. ఎవరు చనిపోయిండని చెప్పండి? కుమారుడు చనిపోయి కృంగిపోయింది, చాలా వేదనతో ఉంది, ఒక్కగానొక కొడుకు. ప్రియులారా గమనించండి, ఆశలన్నీ కూడా కొడుకు మీద పెట్టుకుంది, ఆశలన్నీ కొడుకు మీద పెట్టుకుంది, కళ్ళన్నీ కొడుకు మీద పెట్టుకుంది. అదే కొడుకు కళ్ళెదురు చనిపోతే తల్లి బంధం పేగు బంధం అల్లాడిపోయింది. ఆ బాధ వలన, ఆ దుఃఖం వలన, కళ్ళారా చూసినటువంటి ఆ దృశ్యం వలన మనిషి కృంగిపోయింది. ఆ కృంగిపోయిన సమయంలో దైవజనుడైనటువంటి ప్రవక్త ఇంట్లోకి అడుగుపెట్టి కృంగిపోయిన ఆ బిడ్డ పిల్లల తల్లి కొరకు ప్రార్థన చేసి చనిపోయిన బిడ్డ కొరకు విజ్ఞాపన చేస్తే చనిపోయిన కుమారుడు తిరిగి లేచాడు. కృంగిపోయిన ఆమెకు దేవుడు మరలా సంతోషాన్ని దయచేశాడు. ఈ రాత్రికాల సమయంలో వేదన వలన కృంగిపోయిన మన జీవితాలను యెహోవా మాత్రమే లేవనెత్తుతాడు. దేవునికి స్తోత్రం చెప్పొచ్చుగా గట్టిగా, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యం సెలవిస్తూ ఉంది, మన జీవితాలలో ఎందుకు కృంగుదల వస్తుంది అని అంటే గనక, ఒకటి మనకున్నవన్నీ కోల్పోయినప్పుడు మన జీవితాలలో కృంగుదల వస్తుంది. అవునా కాదంటారా? మనం అనుకున్న ప్రియులారా, మనకున్న సంపద కానీ, మనకున్న ఆస్తి కానీ, మనకున్న ఘనత కానీ, మనకున్న అంతస్తులు కానీ, మనకున్న సమృద్ధి కానీ అలా నీళ్లు పోయినట్లుగా మన దగ్గర నుంచి పారిపోతే గనక ప్రియులారా, ఎండిపోతే గనక, ఆరిపోతే గనక మనం కృంగిపోతాం. చాలా సందర్భాల్లో చాలామంది ఇదే మాట మాట్లాడతారు. ఏమంటారు తెలుసా? ఒక దినాన్ని ఎలా బతికామో దేవుడికి తెలుసండి. ఒక దినాన మా ఇంట్లో ఎన్ని రో ఎన్ని కేజీలు వంటలు ఉండేవాళ్ళమో దేవుడికి తెలుసండి. ఒకప్పుడు మా కుటుంబం ఎలా బతికిందో దేవుడికి. అంటే ఈ రోజున ఏమైపోయింది? నీళ్లు ఆరిపోయినట్లుగా ఆరిపోయారు, మనుషులు కృంగిపోయారు. ఏదో అతిక్రమ వలనో, ఏదో దుఃఖము వలనో, ఏదో పొరపాటు వలనో, సాతానుడి దుష్టుని కన్నుల వలనో. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అంటే మనుషులు దేని ద్వారా ఆరిపోయారు ప్రియులారా? మనుషులు బాగా బ్రతికేవారు, మనుషుల జీవితాల్లో ఎండిపోయారు ప్రియులారా. ఎందుకు ఈ ఎండి వలన ఎండు ఎందుకు ఈ ఎండు జీవితం వచ్చిందనంటే మనుషులు ప్రియులారా, ఒకటి దుష్టుడి కన్నులు పడటమో కానీ, లేకపోతే అతిక్రమ దోషములో కానీ, మనుషుల పాపములో కానీ, ఇలాగున్న మనుషులు ప్రియులారా ఎండిపోయి దుఃఖపడిపోయి కృంగిపోతూ ఉంటారు. ఉదాహరణ గల ప్రియులారా, బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం ఆలోచన చేస్తే గనక భక్తుడైన యోబు గారికి అన్ని ఆస్తుంది, ఎంత ఇంత చెప్పుకోలేనంత ఆస్తుంది, బహుధనవంతుడట. స్తోత్రం చెప్పండి గట్టిగా, అమ్మ చెప్పండి గట్టిగా, బహు ధనవంతుడట. ఇంత ధనవంతుడైన యోబు అన్నీ కోల్పోతే కృంగిపోక ఇంకేమైపోతాడు? భార్య విడిచిపెట్టేసింది, పిల్లలు పోయారు, కళ్ళెదుటికి ఆస్తి మొత్తం కోల్పోయాడు, దీన దరిద్రుడైపోయాడు, సర్వస్వం కోల్పోయాడు. ఇప్పుడు మనిషి సంతోషంగా ఉంటాడా మీరు చెప్పండి? మనిషి సంతోషంగా హాయిగా గంతులేస్తాడు మీరు చెప్పండి? పిల్లరా సంతోషంగా నాట్యమాడి అందరితో మాట్లాడతాడా? మనసు ఏమైనా కుదురుగా ఉంటుందా? మనసు ఏమైనా హాయిగా ఉంటుందా? ఎవరితో అయినా మాట్లాడాలంటే మనసు ఏమైనా సహకరించిద్దా? చిచ్చి, ఒక దినాన ప్రియులారా చేయి జాపి ఒకరిని అడగలేదు, ఈ రోజు నేను చేయి జాపిని ఒకరిని అడగాలని మనసు వేధించదా, బాధించదా? కృంగిపోయాడు, కృంగిపోయాడు. శరీరంలో రోగం వచ్చింది, మనిషి పాడైపోయాడు, ఊరికి వెలుపలి వేయబడ్డాడు, అన్నం పెట్టేవారు కదువైపోయారు, మనిషి ఒంటరిగా అయిపోయాడు. ప్రియులారా దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. అన్నీ కోల్పోయిన సందర్భంలో కృంగిపోతే ఆ కృంగుదలలో ఉండి దేవుడైన యెహోవాకు ప్రార్థన చేస్తే దేవుడే స్వయంగా అతని విషయంలో జోక్యం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. నాతో చెప్పండి ఈ మాట, నేను కృంగిన సమయంలో, వందనాలు స్తోత్రాలమ్మ, నేను కృంగిన సమయంలో ఆయన నా వ్యక్తిగత జీవితంలో జోక్యం చేసుకుంటాడు. అనండి గట్టిగా, ఆయన ఆయన నా వ్యక్తిగత జీవితంలో జోక్యం చేసుకుంటాడు. హల్లెలూయా.
దేవుడే జోక్యం చేసుకున్నాడు. చాలా సందర్భాల్లో దేవుడు అనుకుంటాం, దేవుడిని అనుకు అంటాం మనం ఈ మాట ఏమనంటే, దేవుడు మర్చిపోయాడేమో, దేవుడు నాకు దూరంగా ఉన్నాడేమో, దేవుడు నా ప్రార్థన వింటలేదేమో, నేను చేసే భక్తి ఏమైపోతుందో, నేను చేసే ప్రార్థన ఏమైపోతుందో, నేను ఇచ్చే కానుకలు ఏమైపోతున్నాయో, నా బ్రతికేంటి ఇలాగైపోయిందని పిల్లలు యోబు వలె మనం అనేక సందర్భాల్లో దేవుడి మీద తిరుగుబాటు చేస్తూ ఉంటామేమో. యోబు దేవుణ్ణి ఏమీ అనలేదు ప్రియులారా, ఏమి పొరపాటును కూడా దేవుణ్ణి దూషించలేదు. ఇంకా దూషిస్తున్నటువంటి భార్యను ఒక సతాయించి ఒక మాట అన్నాడు కానీ, మూర్ఖురాలు వలె మాట్లాడుతున్నాడు అన్నాడే కానీ పిల్లారా దేవుని మాత్రం ఒక మాట పొరపాటును కూడా మాట్లాడలేదు. ఈ రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న మన జీవితాల్లో కూడా ఎన్నో వస్తూ ఉంటాయి, ఎన్నో పోతూ ఉంటాయి. ఒరిలారా వస్తున్న వాటిని బట్టి సంతోషించడం కాదు, పోతున్న వాటిని బట్టి సంతోషించడం కాదు, కలిగి ఉన్న దానిని బట్టి ప్రభుని మనము సంతోషించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు దేవుడు ఎవరిని లేవనెత్తాడంటే అన్ని కోల్పోయిన వాటిని కలిగి ఉన్నారే వారిని దేవుడు లేవనెత్తాడు. దిక్కులేని వారిని, దరిద్రులను, పెంటకుప్పల మీద నుండి దీనులను పైకెత్తువాడు ఆయనే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మరొక మాట రాయబడి ఉంది, మీ భారం యెహోవా మీద మోపుము. మన భారాన్ని ఎవరి మీద మోపాలి? ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకేమిస్తాను? విశ్రాంతిని కలగజేస్తాను. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో విశ్రాంతి తీసుకోవడానికి గదులు ఉన్నాయి, విశ్రాంతి తీసుకోవడానికి హాస్పిటల్ ప్రియులారా లాడ్జులు ఉన్నాయి. కానీ దేవుని సందులో ప్రియులారా మనసుకు విశ్రాంతి రావాలనంటే, మనసుకు నెమ్మది రావాలనంటే దేవుని యొద్దకు మాత్రమే రావాలి. ఒకవేళ మనకు మనశ్శాంతి లేదని ఎవరింటికి వెళ్ళి కూర్చున్నాం అనుకోండి, పిల్లలు గమనించండి, వాళ్ళు ఏమంటారు తెలుసా? అమ్మ నువ్వెవరో నాకు తెలియదు, మా ఇంటికి ఎందుకు వచ్చావు అని అంటారు లేదా? కానీ దేవుని యొద్దకు వచ్చి వారిని ఆయన ఏమాత్రం త్రోసివేసే దేవుడు కాదు. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఆయన మనల్ని విడువడు, ఎడబాయడు, ఆయన మనల్ని మర్చిపోడు. తల్లిలా లాలిస్తాడు, తండ్రిలా ప్రేమిస్తాడు, ముదుము వచ్చే వరకు ఎత్తుకొని సంక పెట్టుకుంటాడంట. దేవునికి స్తోత్ర. ముదిమ అనే మాటకు అర్థం ఏమిటి? ముసలితనం వచ్చేంత వరకు, అంటే మనము మన ప్రాణం పోయేంత వరకు మనలను పట్టించుకొని, మనలను కాపాడుతూ, మనలను రక్షిస్తూ ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారా అని అంటే ఎవరూ లేరు ప్రియులారా. పరలోకమందు ధవళ సింహాసనమందు దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ముదిమి వచ్చే వరకు మనల్ని ఎత్తుకొని నడిపించువాడు. ఆయన మన కష్టాలలో ఎత్తుకుంటాడు, మన సుఖాలలో ఎత్తుకుంటాడు, మన బాధలలో ఎత్తుకుంటాడు, మన సమస్త కార్యాలలో ప్రభు ఎత్తుకొని, ఒకవేళ మన కృంగిపోయిన పరిస్థితులు ఉంటే కనుక ఆయనే మనలను పైకి లేవనెత్తువాడై ఉన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పు గట్టిగా. అన్నీ కోల్పోయినా దేవుడు మరలా ఇస్తాడు ఆయన. ప్రియులారా, ఏమి లేని సమయాలలో సమృద్ధిని కలగజేస్తాడు ఆయన. ఈ రాత్రి కృంగిన మన జీవితాలను యెహోవా లేవనెత్తువాడై ఉన్నాడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. కీర్తనల గ్రంథం నలభై రెండో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. చదువుదామా? కీర్తనల గ్రంథం నలభై రెండో అధ్యాయం ఆరో వచనం చదువు. నా దేవా, ఎందుకో కావున యొర్దాను ప్రదేశము నుండి, పర్వతము నుండి, కొండ నుండి. పదో వచనం కూడా చదవండి. నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు, అబ్బా దినమెల్లా ఎవరు అడుగుతున్నారంట? శత్రువులు అంట. అనండి, ఎవరండి శత్రువులు? ఏమన్నారంట? నీ దేవుడు ఏమయ్యాడు? నీ దేవుడు ఏమయ్యాడయా? దినమెల్లా నా ప్రాణం ఏమైంది? కృంగిపోయింది. దేవా, నా ప్రాణము మట్టికి హత్తుకొని ఉన్నది. నా శత్రువులేమో నీ నీ దేవుడు ఏమయ్యాడని గేల చేస్తున్నారు. నాకు విడిపించవా, నాకు విడుదలనివ్వవా? దావీదు కూడా కొన్ని సందర్భాల్లో గొలియాతు ప్రియులారా యుద్ధానికి వెళుతున్నప్పుడు దావీదు పక్షంగా ఎవరు లేరు, కానీ దావీదు పక్షంగా ఎవరున్నారంటారు? ఆ ఎవరో నాగేశ్వరం గారు ఎవరున్నారంటారు? హల్లెలూయా. చెప్పండి అమ్మ, ఎవరున్నారంటారు? మరి ఆ మాట గట్టిగా చెప్పొచ్చుగా. ఎవరున్నారండి ఈ రాత్రి? దేవుడే ఉన్నాడు. ఎవరైనా ఉన్నారా? అన్నదమ్ములేమో గుడారాల్లో దక్కున్నారు, తండ్రి ఏమో ఇంటికాడ ఉన్నాడు. ఆ తండ్రి మామూలుడు కాదు, అసలు మా కొడుకే లేడు అనుకున్నాడు దావీదుని. మర్చిపోయాడంట దావీదుని, మర్చిపోయి అంత పిల్లోడుగా అన్నాడు ఆయన. అవునా? అందుకని బైబిల్ చెప్పింది, తల్లి అయినా మరుచునేమో కానీ నేను నిన్ను, తండ్రి మర్చిపోయాడు దావీదుని, అసలు నా కొడుకున్నాడని మర్చిపోయి సమూయేలు గారు వచ్చి అయ్యా మీ అబ్బాయిలందరిని పిలువు నాయన అంటే ఆఖరోని మర్చిపోయి అందరిని పిలిచేశాడు. కొన్ని సందర్భాల్లో అందరు గుర్తుంటారు కానీ మనం దేవు ప్రియులారా మనుషులు గుర్తుండం, అవునా కదా? కానీ మనుషులు మనల్ని పట్టించుకోకపోయినా దేవుడు మనల్ని పట్టించుకుంటాడు. దావీదు తలరాతను మార్చాడు, దావీదు పేరును మార్చేశాడు, దావీదు స్థితిని మార్చాడు. మనుషులు పై పై పెరుగులు ప్రియులారా, మైషు మనుషులు పై రూపాలను చూస్తారేమో కానీ దేవుడు మన హృదయాంతరంగాల్ని చూస్తాడు. ఈ లోకంలో మనుషులు పై వాటిని గమనిస్తారేమో కానీ పై రూపాలని, పై అలంకారాల్ని, పై ధనాన్ని, పై ఘనతని, పై హోదాన్ని గమనిస్తారేమో కానీ దేవుడు మన హృదయాంతరంగాన్ని గమనించే దేవుడు ఆయన. దావీదు హృదయాన్ని దేవుడు చూడకపోతే దావీదు హెచ్చించేవాడు అంటారా? అమ్మా, దావీదుని హెచ్చించేవాడా? మనం కూడా కొన్ని సందర్భాల్లో మన ఇంటికి ఏదన్నా విందు జరుగుతుంది అనుకోండి, మనకి మనకు తెలిసిన వాళ్ళు అందరూ వచ్చారనుకో, వాళ్ళకి ఒక లెవెల్లో మనం ట్రీట్ చేస్తాం. అదే గొప్పోళ్ళు కారు వేసుకొచ్చారనుకోండి, అసలు మామూలుగా ఇస్తామా టైము, మామూలుగా ఇస్తామా ప్రయారిటీ? అమ్మో అంతెంత అయ్యాము కదండి. అంటే దేనికి ఇస్తున్నాం మన ఘనత అంటే పెద్ద హోదా, నాలుగు ఉంగరాలు, మూడు చైన్లు, మూడు ముక్లాసులు అవన్నీ వేసుకొని కారు దిగి వస్తూ ఉంటే ఇంకా మనం దండాలు పెడతాము, దశకాలు పెడతాము. అదే టైంలో పక్కన మన ఇంటి పక్కన నడుచుకుంటూ వస్తున్నాడు అనుకోండి, కనీసం పట్టించుకున్నాడు పట్టించుకో వచ్చావా అని అనుకుంటారు. అంటే ఘనతను అంటే మనిషి డబ్బును చూసి ఘనతనిస్తారట. కానీ దేవుడు దావీదును చూసి దావీదును చూసి ధనాన్ని చూసి ఘనతనివ్వలేదండి, దావీదు హృదయాంతరంగాన్ని చూసి ఘనతనిచ్చాడు.
మనుషులు అలాగ మనం ప్రవర్తిస్తూ ఉన్న లోకంలో ఉన్నాం కదండి. కనుక దేవుడు మన హృదయాంతరంగాలను గమనిస్తూ మన హృదయాంతరంగాలను పరిశీలిస్తున్నాడు. మన ఘనత పేరు ప్రఖ్యాతులు కలగాలని అంటే ఏమి లేదు, సింపుల్గా దావీదు వలె తగ్గించుకొని దేవుని స్తుతిస్తే చాలు అనండి. ఏ మాట చెప్పండి, దావీదు వలె తగ్గించుకొని దేవుణ్ణి మరి స్తుతిస్తామా? స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇది సరిపోద్ది అంటారా? అందరు కలిసి గట్టిగా. దావీదు అర్హ దావీదు ఆశీర్వాదానికి కారణం స్తుతి మాత్రమే. కృంగిపోయాడు దావీదు. అయ్యో ఇదేంటి, మా అన్నోళ్ళందరూ మా నాన్నకు గుర్తున్నారు కానీ నేను గుర్తులేనా? ఎవరైనా మనల్ని ఏదైనా అంటే బాధపడతాం కానీ, పడతామేమో కానీ సొంత తల్లిదండ్రులు మాత్రం ఈ విధంగా ట్రీట్ చేస్తే మనం బాధప ప్రియులారా మనం పడగలుగుతామా, తట్టుకోగలుగుతామా? దావీదు అంత కృంగిపోయాడో ఆ కృంగిన స్థితిలో దేవుడు దావీదును చూచాడు. దావీదు నువ్వు కంగారుడు మాకు అనలా, టైం వచ్చింది నువ్వు వెయిట్ చేయ అన్నాడంతే. టైం వచ్చింది, దెబ్బకే ఘనతను మార్చేశాడు, పేరును మార్చేశాడు, అన్నీ మార్చేశాడు దావీదుకి. నేను నమ్ముతున్నాను మన జీవితాల్లో కూడా టైం ఒకటి ఆసన్నమయ్యిద్ది. ఆ టైం వచ్చినప్పుడు మన ఘనతను, నా ఘనతను, మీ ఘనతను మారుస్తాడు. మన పరిస్థితులను కూడా దేవుడు మారుస్తాడు. తాసుపాము ఉంటుంది, అది ఎప్పుడు పడితే అప్పుడు బుస్సు కొట్టదు. కొట్టిద్దా చెప్పండి అమ్మా? అదే బురదగాయ చూడండి, బురదగాయ కానీ నీళ్ళపాము కానీ అల్లాడిచ్చేది ఏముండదు అసలు, దానికి పసే ఉండదు, విషమే ఉండదు. జరుగొడ్డు కూడా ఓ హడావుడి చేసేది, ఇప్పుడు ఇప్పుడు ఓ హడావుడి చేసింది. కానీ తాసుపాము అట్ట కాదు, వేట చూసిద్ది, ఒకే ఒక్క కాటేసిద్ది, అంతే, దాని పవర్ చూపించుకుని వెళ్ళిపోద్ది. అందుకనే బైబిల్లో కూడా చాలా ప్రత్యేకంగా పాము వలె వివేకం కలిగి ఉండాలంట. ఎలా? పాము వలె, అంతేగాని బురదకో ఇలాగా నీళ్ళ పాములాగా ఓ బుసుకొచ్చి హడావుడి చేసేయాల్సిన అవసరం మనకి లేదు. సింహం కూడా అంతేనండి. ఏనుగు చేసే హడావుడి సింహం చేయదు, గాడిద చేసే హడావుడి సింహం చేయదు. చేసిద్దా? అది ఎప్పుడు బయట తొందరగా రాదు. వచ్చిందంటే మాత్రం ఒక పంజా విసిరిద్ది అంతే. ఆ పంజా విసిరేసుకుని ఆట ప్రియుల మాంసం తీసుకుని లోపలికి వెళ్ళిపోద్ది. మన దేవుడు కూడా యూదా గోత్రపు సింహమై ఉన్నాడు. దావీదు విషయంలో కూడా అలాగనే దేవుడు ఆలోచన చేశాడు. ఒకే ఒక్కసారి దేవుడు పరిస్థితిని మార్చాడు, స్థితి మారిపోయింది దెబ్బకే. అప్పుడు దాకానేమో గొప్పోడు అనుకున్నవాడేమో డౌన్ అయిపోయాడు. అప్పుడు దాకా డౌన్ అనుకున్న మనుషుల దృష్టిలో దేవుడేమోడేమో మనుషులకే రాజు అయిపోయాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను పిల్లలు, గమనించండి, మనం మనుషుల దృష్టిలో గొప్పవాళ్ళు అయ్యడం కంటే దేవుని దృష్టిలో ఉండి గొప్పవాళ్ళు అవటం మంచిది. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఎవరి దృష్టిలో ఉందాం?
ఆ? గట్టిగా చెప్పండి. మనుషుల దృష్టిలో మనం గొప్పవాళ్ళు అవటం కంటే దేవుని దృష్టిలో గొప్పవాళ్ళు అవటం మంచిది. మనుషులు మన మనుషుల దృష్టిలో గొప్పతనం అనేది ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది. అదే దేవుని దృష్టిలో ఉండే గొప్పతనం చిరకాలం ఉంటుంది. అందుకని దావీదు అంటారు, చిరకాలము నేను యెహోవా మందిరంలో. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనుషుల నమ్ముకొని మనుషుల నమ్ముకొని శక్తివంతుడా శ్రేయుడవని నే చెంతకు చేరాను. శక్తివంతుడా శ్రేయుడవని నీ చెంతకు చేరా. యేసు నీవే ఆధారమో, యేసు నీవే నా ప్రాణమో, యేసు నీవే, యేసు నీవే నా ప్రాణ. హల్లెలూయా. శత్రువులు మనకి ఎదురొచ్చి మనల్ని బాధించినప్పుడు మనము కృంగిపోతాం కదండి. శత్రువులు చుట్టుముట్టారు. ఎవరిని చెప్పమంటారా? మీ అందరికీ తెలిసిన వృత్తాంతమే. పరిశుద్ధ గ్రంథంలో ఒక యాజకుడు ఉన్నాడు. యాజకుడితో పాటు ఒక శిష్యుడు ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఒకరోజు రాత్రి కొండ మీద నిద్రపోతున్నారు. కొండ మీద నిద్రపోతున్నారు. పిల్లలు తెల్లారగట్ట ఐదు గంటలకు శిష్యుడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చి చూస్తే కొండ చుట్టూ పిల్లల రథములు వేసుకొని శత్రువులు రౌండ్ చేశారు. కొండ చుట్టూ ఉన్నారు ఉన్నారు కదా. అప్పుడు వెంటనే లోపలికి వెళ్ళి, గురువుగారు గురువుగారు మనల్ని చంపేయడానికి వచ్చేసారు నాయన, మన పరిస్థితి అయిపోయింది, మనం అనాథలుగా అనాథ శవాల్లాగా పడిపోతామని అంటే, ఎవర్రా వచ్చిందనంటే మన మనల్ని బాధించడానికి ఒక రాజు తన సైన్యాన్ని పంపించాడు, మనం చచ్చిపోతాం, మనమేమో ఇద్దరు ఉన్నాం, వాళ్ళేమో చాలామంది ఉన్నారు, మన పని వాళ్ళతో అవుట్. ఫోన్ చేసుకుందామంటే ఆ కాలంలో ఫోన్ చే ఫోన్లు లేవుగా. ఇక ఏంట ఏంటండి యాజకుడు గురువు గారు అని అంటే, ఏమి లేదు నాన్న, నువ్వు బయటికి వెళ్ళి ఒకసారి అని అంటే ప్రార్థన చేసి పంపించే, దేవా వీడు కన్నులను అతి చెప్పండి, వీడి కన్నులను తెరవ అని వెంటనే బయటికి వెళ్ళి చూస్తే వాడేమో అప్పుడు దాకా రథాలు వేసుకున్న వాళ్ళని చూశాడు. ఇప్పుడు వాడు కన్నులు తెరవబడి ప్రార్థన చేయించుకుని బయటికి వెళ్ళిన తర్వాత అగ్ని రథములతో ఉండిన సైన్యాన్ని చూస్తున్నాడు. అప్పుడు వీడికి ధైర్యం వచ్చింది, ఓహో మనకంటూ ఒక సైన్యం ఉంది, హల్లెలూయా. మనకంటూ ఒక ప్రజలు ఉన్నారు, హల్లెలూయా. మనకంటూ ఒక దేవుని బిడ్డలు ఉన్నారు, హల్లెలూయా. మన పక్షంగా నిలబడే దేవుడు ఉన్నాడు, హల్లెలూయా. మన పక్షంగా దేవుని కార్యాలు జరుగుతాయి, హల్లెలూయా.
కదండి. వెంటనే అగ్ని రథాలు చూసి లోపలికి వచ్చి, గురువుగారు మీరేం పర్వాలేదు, కాళ్ళ మీద కాలు వేసుకోండి, వేసుకున్నారు, ఏ సైలెంట్ కూర్చోండి అంటున్నాడంట. ఏం పర్వాలేదు, ఏమైందిరా అని అంటే నాకు అగ్ని రథములు కనబడుతున్నాయి. మరి అదేంట్రా, మొదటేమో కంగారు పడిపోయి కృంగిపోయావు, మరి అదేంటనండి మీరు ప్రార్థన చేసిన తర్వాత నా కళ్ళు డిమ్మును తిరిగినాయి, నా కళ్ళు తెరవబడంగానే నాకు అంటే అగ్ని రథాలు కనపడుతున్నాయి అన్నాడంట. దేవుడు పంపించాడు మన కోసం, మన కోసం దేవుడు దిగొచ్చాడు, నా కోసం దేవుడు తన సైన్యాన్ని పంపించాడు. ఎంత గొప్ప ధైర్యం అండి. కృంగిన వారి కోసం కూడా దేవుడు అలా పంపిస్తాడనమాట. అవునా కదా? కృంగిన వారి కోసం, భయపడుతున్న వారి కోసం తన అగ్ని రథాలను కూడా పంపిస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ మధ్య అంబానీ కొడుకు పెళ్లి జరిగింది. అసలు ఎన్ని కార్లండి, ఎన్ని కార్లు పంపించాడు, ఎంత హడావుడి చేశాడు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. అన్ని కోట్ల ఖర్చు, అన్ని కోట్లే. అసలు ఆయన వేసుకున్న కుక్కకేసిన జాకెట్టే, కుక్కకి ఒక బట్ట తొడిగాడంట, కుక్కకి బట్టలు తొడిగారంట. అది ఎన్నో కోట్లు విలువైన బట్టలు ఉంటాయి. కుక్కకి బట్టలే కొన్ని కోట్లతో తొడిగాడంట. కానీ ఆయన ఒకరోజు ఏడుస్తా ఏం చెప్పాడు తెలుసా? మా అబ్బాయికి నా కోట్లున్నాయి, నా సంపద ఉంది, ప్రపంచంలో మంచోణ్ణి, మంచి ఉన్నతమైన వాడిని, కానీ మా అబ్బాయికి చల్లని గాలి తగిలితే మా అబ్బాయి ఎక్కువ కాలం బతకడు అన్నాడు. ఏమైనా ఉందా అసలుకే? ఆస్తి అనుభవించే ఆరోగ్యం ఉందా? ఆయన ఏమంటాడంటే, మా అబ్బాయికి అన్నీ ఉన్నాయి, నాకు ఆస్తుంది, అంతస్తుంది, అన్నీ ఉన్నాయి. అసలు ఎంత మహానుభావుడు చెప్పమంటే ఆరు వందల కోట్లు పెట్టి యో ఏనుగులను కాపాడడానికి అడవినే సృష్టించాడంట అంబానీ గారు. కానీ ఒకరోజు ఏడుస్తున్నాడు ఆయన, మా అబ్బాయికి చల్లని గాలి తగిలితే కష్టం. ప్రయోజనం ఏమైనా ఉందా? కృంగిపోతున్నాడు అంబానీ గారు, డబ్బున్నా సరే కృంగుదల వస్తుంది ఆయనకి. కానీ దేవుని పిల్లలకి ఏమీ లేకపోయినా హాయిగా బ్రతుకుతారు. అంతకు మించిన భాగ్యం ఏం కావాలంట? రాత్రి ప్రభు అంటున్నాడు, యెహోవా కృంగిన వారిని, చెప్పండి, యెహోవా కృంగిన వారిని. శత్రువులు బాధించినప్పుడు కృంగిపోతాం. ఒకటి, అన్నీ కోల్పోయినప్పుడు కృంగిపోతాం. రెండవది, శత్రువులు బాధించినప్పుడు మనము కృంగిపోతాం. ఈ రాత్రి ఏ కృంగుదలలో ఉన్నా ప్రియులారా, మనల్ని లేవనెత్తడానికి మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మనకు సర్వాధికారి, ఆయనే మనకు సర్వస్వం. ఈ రాత్రి మన భారం ఎవరి మీద వేద్దాం?
అమ్మా, యెహోవా మీద వేసినప్పుడు నిశ్చయముగా ఆయన తన కార్యాన్ని జరిగిస్తాడు. నిశ్చయముగా ఆయన తన కృపను అనుగ్రహిస్తాడు. నిశ్చయముగా ఆయన శక్తిని మనకు దయచేస్తాడు. నిశ్చయముగా పరలోక ధననిధిని మన కొరకు తెరుస్తాడు. నిశ్చయముగా పరలోక అగ్ని సైన్యాన్ని మన కొరకు పంపిస్తాడు. నిశ్చయముగా ఆయన దేవదూతల సహాయమును నీకు పరిచారకులుగా నియమిస్తాడు. ఆయన నీ ప్రతి సమస్యలన్నిటి నుంచి విచారములను కొట్టివేస్తాడు. కృంగిన బ్రతుకులను ఆయన లేవనెత్తుతాడు ఈ రాత్రి. అంత అద్భుత దేవుడి రాత్రి మన కొరకు చేతులు చాచాడు. ఆయన పాదాల దగ్గరకు వచ్చిన మనం ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. కళ్ళు మూసుకునండి. ఎవరికి వారు నోరు తెరవండి, నోరు తెరవండి కొద్ది నిమిషాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఓ దేవమానికి స్తోత్రం, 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 స్తోత్రం. దైవమానికి స్తోత్రం, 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 స్తోత్రం. దైవమానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ ప్రార్థించాలమ్మా కొద్ది నిమిషాలు. దేవా, కృంగిన వారిని లేవనెత్తే దేవుడు అంటా నీవు. ఈ రాత్రి నేనే కృంగుదలతో నీ పాదాల దగ్గర మోకరించాను. అందరూ ఒక్క నిమిషం నోరు తెరవండి ప్లీజ్. అందరూ ఒక్క నిమిషం ప్రార్థించండి. రాత్రి ఆయన ప్రత్యక్షతలో మనము నిలబడి ఉండాలి. ఆయన దైవికమైన కృప మనకు తోడుగా ఉండాలి. ఒకానొక టైంలో బాగా బ్రతికామండి. ఈరోజు ఏమీ లేకుండా నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయాం. ఈ రాత్రి మన కృంగుదలను ఆయన చూస్తూ ఉన్నాడు. యెహోవా కృంగిన వారిని లేవనెత్తాడు. ఈ రాత్రి ఏ కృంగుదల నీలో ఉందో నాకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆ కృంగిన వారినైనట్టు నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఆయన కృంగిన నీ జీవితాన్ని ఈ రాత్రి బాగు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ రాత్రి మన జీవితాలలో మనుషులాగా పై పై రూపాలను చూసి, పై పై అలంకారాలను చూసి ప్రియులారా మనుషులను ఇష్టపడే దేవుడు కాదండి ఆయన. ఆయన మన హృదయాంతరంగాలను గమనిస్తున్న దేవుడు. ఆయన మనల్ని ఆయన సంప్రియులారా ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసా? మనుషులు చూపించే ప్రేమ కంటే దేవుని ప్రేమ చాలా అమూల్యమైనది. ఈ రాత్రి దేవమా, నేను మొరపెడుతూ ఉండగా నా ప్రార్థన మీరు అంగీకరించండి నాయన. నా ప్రార్థనకు మీరు చెవిని పెట్టండి ప్రభువా. నా ప్రార్థన మీరు ఆలకించండి నాయనా. నీ ఉన్నతమైన కృపను నాకు దయచేయండి. నీవు చాలా అమూల్యమైన దేవుడవయ్యా, శ్రేష్టమైన దేవుడవయ్యా, ఘనమైన దేవుడవు నాయన. నిన్ను మించిన దేవుడు ఈ లోకములో ఎవరు లేరు ప్రభువా. నోరు తెరుస్తున్నారా? గట్టిగా ప్రార్థించండి ఒక్క నిమిషం ప్రభు సన్నిధిలో. యేసయ్యా, నీ ఔన్నత్యమైన ప్రేమను బట్టి మీకు కోట్లాది స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
యేసయ్యా మొరపెట్టండి గట్టిగా, నోరు తెరిచి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతా ఉన్నాడు. దేవుడు ఆశ్చర్య కార్యాలు జరిగించబోతున్నాడు. దేవుడు మహిమ కలిగిన కార్యాలు జరిగించబోతున్నాడు. ఆయన సమృద్ధిని దేవుడు మనకు దయచేయబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేయండి. కొద్ది నిమిషాలు నోరు తెరిచి.